క్షేమంగా సజీవులుగా ఉంచి ఈ సమయంలో మరి దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడిచ్చినటువంటి ఈ ప్రశస్తమైన సమయాన్ని బట్టి మనమందరం ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది. కీర్తనల గ్రంథం ఆరవ అధ్యాయం
ఎవరో ఒకరు చదవండి.
మొదటి నాలుగు వచనాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు నేను చదువుతాను, గమనించండి. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. నీ కృపను బట్టి నన్ను రక్షించు. చెప్పబడినటువంటి ఈ మాటల్లో మనం గమనించినట్లయితే ఈ కీర్తన వ్రాసింది దావీదు గారు. ఈ కీర్తన ఏ ఏ సందర్భంలో వ్రాసాడని కానీ మనం గమనిస్తే, దావీదు పాపం చేశాడు, దేవుని యొక్క కోపానికి ఉగ్రతకి గురయ్యాడు. దేవుని కోపము తన మీద ఉందని తెలుసుకొని ఎక్కడ దేవుడు తన సన్నిధిలో నుంచి బయటికి పంపిస్తాడేమోనని భయపడి బాధపడి ఏడ్చి కన్నీరు గార్చి ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏది దీనిని పశ్చాత్తాప ప్రార్థన అని కూడా అనవచ్చు. ఈ దావీదు చేసిన పాపం గురించి మనకి పాత నిబంధనలో చాలా సమూయేలు గ్రంథంలో పదకొండో రెండవ సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయం చదివితే తెలుస్తుంది. రాజుగారు మరి యుద్ధం జరుగుతున్న సమయంలో యుద్ధానికి వెళ్లకుండా ఆయన మిద్దె మీద ఉండటం, మరి బత్షెబాని చూడటం, ఆమెని మోహించటం, మరి ఆమెను పొందటానికి ఆమె భర్త అయిన ఊరియాని కూడా చంపించటం, తదుపరి ఆమెను తన భార్యగా చేసుకోవటం, ఇవన్నీ కూడా తెలిసినటువంటి విషయాలే. అయితే అది దేవుని దృష్టిలో పాపము గనుక, దుష్కార్యము గనుక దేవుడు కోపపడి ఈ పాపాన్ని దావీదుకు తెలియజేయటానికి నాతాను ప్రవక్తను పంపించాడు. ఉపమాన రూపంగా చెప్పి పాపం చేసిన వాడవు నీవే అని చెప్పినప్పుడు అప్పుడు దావీదు ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ ఈ పశ్చాత్తాప కీర్తన వ్రాసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇదే ఆరో అధ్యాయం ఆరో వచనం చూద్దాం.
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి. ఇక్కడ చూడండి, అంటే ఆయన ఎంత పాపం చేశాడో ప్రవక్త ద్వారా తెలుసుకున్న తర్వాత చాలామంది ఏంటంటే, నిజానికి దావీదు పాపం చేస్తాడని ఎవరైనా ఊహిస్తారా? దేవునికి ఎంతో ఇష్టమైన వ్యక్తి. దేవుడు కూడా అంటాడు నాకు నా జ్యేష్ఠ కుమారుడు అని అంటాడు. అంత ఇష్టమైన దావీదు ఎలా పాపం చేశాడు? ఎందుకంటే అపవాది వీళ్ళని కాచుకొని ఉంటుంది, ఎప్పుడు పడేద్దామా అని చెప్పేసి అపవాది కాచుకొని ఉంటూ ఉంటుంది. అందుకని ఒక పాట ఒకటి మనం మీరు వినే ఉంటారు, అదేంటే ప్రేమ సాగర ఈ ధర మరణ ఎడారిలోన దారి తప్పి తినని. అందులో ఒక చరణం ఉంటుంది, శత్రువైన సాతాను యుక్తిలోన పడి తినయ్యా, శత్రువైన సాతాను యుక్తిలోన పడి తినయ్యా, ముక్తిదాత యేసుక్రీస్తు శక్తి నన్ తప్పించెనయ్యా, ప్రేమ సాగరా ఈ ధర మరణ ఎడారిలోన దారి తప్పితిన్, నీ మధుర స్వరము వినబడి నీ దరికి చేరితి, దరికి చేరితి. సాతాను యుక్తిలో పడ్డాడంట. చాలాసార్లు అన్నీ తెలిసినటువంటి వాళ్ళే ఇటువంటి తప్పులు చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారు సాతాను పెట్టేటువంటి ఆ ఉరిలో పడిపోవటం. నిజానికి దావీదు తప్పు చేయడు కదా, కానీ దావీదు తప్పు చేశాడు. కానీ తప్పు చేసిన వ్యక్తి దేవుడు అంటే భయం ఉంది కాబట్టి, అమ్మో దేవుడు నా మీద కోపపడుతున్నాడు, దేవుని కోపాగ్ని నా మీద ఉంది అని భయపడిపోయి ఆయన చేసిన ప్రార్థనే మొట్టమొదటి వచనం ఆరు ఒకటిలో, యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షించకము, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము దేవా అని అంట. ఇంకా ఏమంటే నా ఎముకలు అదురుతున్నాయి. ఎందుకంటే ఆ భయములో పొందే పశ్చాత్తాపంలో కలిగేటువంటి శారీరకమైనటువంటి మార్పులు, నా ఎముకలు అదురుతున్నవి, నా గుండె కొట్టుకుంటుంది అంటారు చూసారా. అలా పశ్చాత్తాపడి రాసిన కీర్తన. అయితే ఈ ఆరు ఆరవ కీర్తన ఆరో వచనంలో చక్కని మాట చూస్తాం మనం. ఏమిటది?
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు. అంటే ఏదో అప్పుడే కాదు, అక్కడి నుంచి భయం, దేవుడు నన్ను ఎక్కడ విడిచిపెట్టేస్తాడోనని. ఏమంటే సంసోను నుంచి కూడా ఆత్మ వెళ్ళిపోయింది కదా, అలా ఎక్కడ విడిచిపెడతాడోనని భయపడి ప్రతిరోజు అంట, ప్రతి రాత్రి కూడా కన్నీరు విడుచుతూ ప్రార్థన చేస్తూ ఇంకా ఏమంటాడంటే, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని, అంటే ఇది సాధ్యమేనా?
కొట్టుకొని పోతున్నది.
ఒకసారి ఆలోచన చేద్దాం. ఇప్పుడు మనం పడుకున్నటువంటి ఆ పరుపు ఉందండి, ఆ పడక. ఇప్పుడు నేను కన్నీరు కార్చాను, దుఃఖం వచ్చింది, ఏడ్చాను, ఆ ఎన్ని కన్నీళ్ళు వస్తాయి, దానికి పరుపు కొట్టుకొని పోదు కదా. కానీ ఇక్కడ నా పడక కొట్టుకుని పోయిందంటే దాని అర్థం ఏంటంటే, ఈ పడక అనేది పాపము సూచిస్తూ ఉంది. అనగా దావీదు బత్షెబాతో చేసిన పాపము అది కొట్టుకొని పోయినంతగా ఏడ్చాడంట. అది అక్కడ మనం గమనించాల్సిన విషయం. నా పడక కొట్టుకొని పోయినంతగా నేను కన్నీరు కార్చానంటే నేను చేసిన పాపము ఆ పడక పాపానికి సాదృశ్యం. ఆ పాపము కొట్టుకొని పోయినంతగా అంతగా ఏడ్చాను. కొంతమంది అంటారు, ఏదైనా దుఃఖము బాధ వచ్చినప్పుడు ఏడుస్తుంటే కొంతమంది పెద్దోళ్ళు అంటారు, చిన్నోళ్ళు అయితే ఊరుకో ఏడవద్దు అంటారు. కానీ కొంతమంది పెద్దోళ్ళు ఏమంటారు సార్, ఏడవని అమ్మ ఏడవని, ఆ భారం అంతా తగ్గిపోయిందాక ఏడవని. ఎందుకని ఆ భారం? ఇదిగో ఆ పాపము కొట్టుకొని పోవునంతగా దావీదు కన్నీరు కార్చాడంట. ఇదే మాటను కనుక మనం యాభై ఒకటవ కీర్తనలో కూడా చూస్తాం. చూడండి, యాభై ఒకటవ కీర్తన మొదటి వచనంలో ఏముంటది?
దేవ
యాభై ఒకటవ కీర్తన మొదటి వచనం,
చదువు చదువు.
దేవా, నీ కృప నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
ఆ దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము.
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమలను తుడిచివేయుము.
ఇక్కడ అక్కడ పైన కూడా ఆ చిన్న అక్షరాలతో రాసిన మాటలు కనుక మనం చదివితే అక్కడ చాలా క్లియర్గా ఉంటుంది. దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తరువాత నాతానను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. అంటే ఏంటి? తన తప్పు తనకు తెలిసిన తర్వాత ఆయన రాసిన కీర్తన యాభై ఒకటవ కీర్తన. ఈ కీర్తనలో ఏమంటాడంటే, దావీదుకు భయం వేసి, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. ఇందాక ఆరో కీర్తనలో ఏమనుంది? యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో
శిక్షించుకో.
ఉగ్రతతో నన్ను శిక్ష.
నన్ను శిక్షించకము అన్నాడు. ఇక్కడ వచ్చేటప్పటికి నీ కృప చొప్పున నన్ను కరుణించుము. ఇక్కడ మొట్టమొదటిది ఏంటంటే, దేవా నాకు శిక్ష వేయొద్దు అన్నాడు. రెండోది ఏంటంటే నీ కృప చొప్పున నన్ను కరుణించము. ఈ కృప అంటే గ్రేస్ అంటారు ఇంగ్లీష్లో. అయితే ఈ గ్రేస్ అనేది ఏంటంటే, కృప అంటే మనకు అర్హత లేకపోయినా దేవుడు అర్హత ఇవ్వటం. అంటే మనకి యోగ్యతగా తప్పు చేసినవాడు పాపం చేసినవాడు శిక్ష తప్పదు. కానీ శిక్ష వేయకుండా ఆ శిక్ష దేవుడు భరించి విడిచిపెట్టడం చూసారా, ఇది కృప అంటారు. అందుకని దావీదు అంటాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము ప్రభువా.
ఎందుకంటే అక్కడ ఆరో కీర్తన ఆరులో చదివినట్టుగా నా పరుపు తేలిపోనంతగా, నా పడక తేలిపోనంతగా నేను కన్నీరు కార్చాను, నా పాపం పోయినంతగా నేను కన్నీరు కార్చాను, నీ కృప చొప్పున నన్ను కరుణించు ప్రభు అని మాట్లాడతాడు. అలాగే రెండవ వచనం చూస్తే యాభై ఒకటో అధ్యాయం రెండవ వచనం, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నన్ను బాగుగా కడుగుము.
నన్ను నేను కడుక్కుంటే కుదరదు, నా కాలికి బురద అంటే నాకు కుదరదు, నేను కడుక్కున్నా కానీ అది అంతే ఉంటుంది. కానీ ఆయన రక్తములో నన్ను కడుగు ప్రభువా, నా పాపాన్ని తీసివేయి ప్రభువా, నా దోషాన్ని తీసివేయి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాగే మనం గమనించినట్టు నాలుగవ వచనంలో ఇక్కడ ఈ పాయింట్ మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సహజంగా వద్దన్న పని చేస్తారు. పిల్లలు చేస్తే తండ్రికి కోపం వస్తుంది, మరి బిడ్డలు చేస్తే మనకు తండ్రికి ఎలా కోపం వచ్చిందో, మనము విశ్వాసులము చేస్తే పరమ తండ్రి అయిన దేవునికి కూడా కోపం వచ్చింది. దావీదు చేసిన పనికి తండ్రి అయిన యెహోవా దేవుని కోపం వస్తే అక్కడ ఈయన ఒప్పుకుంటున్నాడు తన పాపాన్ని. ఇది కూడా మనం గమనించాలి. నీవు పశ్చాత్తాప ప్రార్థన చేస్తే కన్నీరు గార్చి దేవా నా దోషం తీసివేయి, నా పాపం కడిగివేయి అనే తర్వాత మనం ఒప్పుకోవాలో ఏటో ఇక్కడ మనం చూడొచ్చు. నాలుగో వచనంలో యాభై ఒకటి నాలుగులో నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలవుగా నిర్మలుడుగా అగపడుదువు.
నీకు కేవలం
కాబట్టి ఎలాగ నీకు విరోధముగా నేను పాపం చేశాను. అసలు చాలామంది ఏంటంటే పిల్లలు తప్పు చేసినా కానీ తప్పు చేసామని ఒప్పుకోరు. అందులో ప్రస్తుతం జనరేషన్ ఇప్పుడు ఈ శాబారాణి అనుకో, ఇప్పుడు శాబారాణి చేత మనం సారీ కూడా చెప్పించినాం. ఒక తప్పు చేసినా చాక్లెట్ తిన్నా తెలియకుండా, ఏ నువ్వు తిన్నావా చాక్లెట్ అంటే నేను తినలేదంటది అంతే, అంటే ఒప్పుకోదన్నమాట. అంటే అలాగా ఉంటారు. మనం కూడా అంతే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాం. కానీ ఇక్కడ చెప్తున్నాడు దావీదు, నేను పాపము చేశాను, కేవలం నీకు విరోధముగా పాపం చేశాను, నన్ను క్షమించు ప్రభువా అని ఒప్పుకోవాలట. పాపం ఒప్పుకోవాలి, ప్రార్థన చేయాలి, కన్నీరు విడవాలి. అప్పుడు నీ పాపం నుంచి దేవుడు నిన్ను విడుదల కలిగిస్తాడు. కనుక పశ్చాత్తాప ప్రార్థనలో ఉండవలసింది ఏంటంటే పాపము ఒప్పుకొనుట, అలాగే ప్రార్థన చేయుట, అలాగే కన్నీరు విడుచుట మనము చూడవచ్చు. అలాగే పదకొండవ వచనం చూద్దాం. ఇదే యాభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో ఆ పది నుంచి చూద్దాం, పది నుంచి చూద్దాం.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము దేవా, నా యందు
దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు.
నా
అంటే ఏంటి? మళ్ళా మళ్ళా ఇటు అటు కొట్టుకుని పోయే మనసు కాదు. ఇప్పుడు ఈరోజు పాపం చేసి మళ్ళీ ఆదివారం వచ్చి ఒప్పుకొని మరలా లోకంలోనికి వెళ్ళి, మరి ఇందాక మరి ఐజాక్ గారు చెప్పారు, వారం రోజులు లోకంలో ఉంటాం, మళ్ళీ ఆదివారం వచ్చి మరి మనల్ని మనం పవిత్రపరచుకోవాలి కదా, కాబట్టి దేవుని సన్నిధికి అందరూ రండి అని పిలుస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఏమంటున్నాడంటే దావీదు, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. పదకొండవ వచనం చూస్తే, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. అంత మాత్రమే కాకుండా ఇంకేమంటాడంటే, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము. అంటే ఇక్కడ మరి ఇందాక తల్లిగారు సాక్ష్యం చెప్పారు, అసలు నాకు ఇంకోటి ఏం లేదయ్యా, నేను ఏ కాడికి ఎవరైనా నాకు కలిస్తే వాళ్ళకి నేను దేవుడి మాటలే చెప్తా ఒకటి. తర్వాత రెండోది ఏంటి, నాకు నలుగురు కుమారులు ఉన్నారు, ఒక్కడే రక్షణ పొందాడు, మిగతా ముగ్గురు కూడా రక్షణ పొందాలి. నా బిడ్డలందరూ కూడా రక్షణ పొంది దేవునిలో ఉంటే ఎంత సంతోషం. ఆమె ఏమన్నా మాకు ఒక రెండు మూడు కోట్లు కావాలందా, లేకపోతే ఐదు కోట్లు కావాలందా, లేకపోతే పది అంతస్తుల బిల్డింగ్ కావాలందా, ఏం కోరుకోలేదు. ఏమిటి కోరుకుంది? అది అంతకన్నా అసలు గొప్ప విలువైనటువంటి ఇంకొకటి ఉండదండి. నా బిడ్డలు, నా కడుపును పుట్టిన బిడ్డలు నలుగురు కూడా మరి దేవుని మార్గంలో ఉంటే అంతకన్నా సంతోషం ఏముందని మాట్లాడుతూ ఉంటారు. మరి అలాగే మరి మా తల్లిగారికి మేము ముగ్గురు కుమారులు, ముగ్గురు కూడా ఏదో ఒక రీతిగా దేవుని సన్నిధిలోనే ఉన్నాం. మరి నేను పెద్ద కుమారుని, మరి ఈ రీతిగా ఈ పరిచర్యలో, వాక్య పరిచర్యలో మరి పాల్గొంటూ ఉన్నాను. మరి రెండో నా తర్వాత నా తమ్ముడు కూడా ఖమ్మంలో ఉంటున్నాడు. అతడు కూడా ఈ క్రైస్తవ సభలు పెట్టడం కానీ మందిరాలకు సహాయం చేయటం కానీ చేస్తూ ఉంటాడు. మరి మూడో తమ్ముడు కూడా ఆ కీబోర్డ్ ప్లే చేస్తూ దేవుని పాటలకే మరి చేస్తూ ఉంటాడు. ఇలాగా మరి మా తల్లిగారు చాలా సంతోషించేది మమ్మల్ని చూసి. కానీ ఆమె రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిదిన కరోనా వల్ల చనిపోయింది. కానీ అప్పటికే ఆమె చనిపోకముందే మేము ముగ్గురం కూడా పరిచర్యలో ఉంటే ఆమె సంతోషం అంతా ఇంత కాదు. నా బిడ్డలు, నా కడుపును పుట్టిన బిడ్డలు దేవుని మార్గంలో ఉండాలని. అలాగే ప్రతి తల్లి కూడా కోరుకుంటారు, స్థిరమైన మనసు నాకు పుట్టించు, నా పాపము నేను ఒప్పుకుంటున్నాను, నాకు మరలా నీ రక్షణానందం నాకు కలుగు చేయి ప్రభు అని మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ఈ ఆరవ కీర్తన, ఈ యాభై ఒకటవ కీర్తన కనుక మనం చూసినప్పుడు ఈ రెండు కూడా పశ్చాత్తాప కీర్తనలుగా చూడవచ్చు. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే, దావీదు యొక్క ఈ పశ్చాత్తాపము దేవుని కోపాన్ని ఆపిందా? ఆపింది. మరలా దావీదును దేవుడు క్షమించాడు, కానీ చేసిన పాపానికి పనిష్మెంట్ అయితే దేవుడు ఇచ్చాడు. ఆయన చేసిన పాపానికి మరి జక్కయ్య ఏమంటాడంటే, యేసు ప్రభు జక్కయ్య దగ్గరికి వచ్చి, జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా, నేను నీ ఇంటికి రావాలన్నప్పుడు ఇంటికి వచ్చి మాట్లాడుతూ అక్కడ ఏమంటాడంటే, యేసయ్య ఏమీ చెప్పలేదు. దేవుని సన్నిధి అతను తాకినప్పుడు, ఆ ఆ గృహంలో యేసయ్య ఉన్నప్పుడు ఆ సన్నిధిని బట్టి ఏమంటాడంటే, నేను ఎవరి యొద్ద అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగు రెట్లు తిరిగి చెల్లిస్తాను. అంటే ధర్మశాస్త్ర ప్రకారము అతను బాగా ధర్మశాస్త్రం ఎరిగినవాడు కనుక ఒక దగ్గర నేను ఒక వంద రూపాయలు ఇప్పుడు అన్యాయంగా తీసుకున్నాను అనుకో, అతనికి నేను నాలుగు వందలు ఇవ్వాలి, ఒకటికి నాలుగు రెట్లు ఇవ్వాలి. అ- అదే రీతిగా దేవుడు దావీదు చేసిన పాపానికి బత్షెబాను బట్టి ఆమె భర్త అయిన ఊరియాని యుద్ధంలో ముందుంచి చంపించాడు. కాబట్టి ఆ ఒక్క మనిషి ప్రాణానికి బదులుగా దావీదు యొక్క నలుగురు కుమారులు చనిపోయారు. నలుగురు కుమారులు చనిపోయారు దావీదు ఆయన చేసిన పాపం వల్ల. కాబట్టి పాపానికి శిక్ష ఉంటుంది, కానీ ఆయన సన్నిధి నుంచి తోసివేయకుండా మరి ఇప్పుడు పరలోకంలో కూడా మరి దేవుని సన్నిధిలో ఎప్పుడూ నాట్యం చేస్తూ స్తుతిస్తూ ఉంటాడట. మరి దావీదుకి ఆ కృప ఎలా ఇచ్చారంటే పశ్చాత్తాపం ద్వారా. కనుక నీవు నేను కూడా మరి తెలుసో తెలియకో పొరపాటును, మరి ఇందాక నేను మనం అనుకున్న రీతిగా ఆ సాతాను యుక్తిలో పొరపాటును పడిపోతే పాపం చేస్తాం, తప్పు చేస్తాం. పాపం అంటే పెద్ద పెద్ద పాపాలు, హత్యలు చేయటం లాంటివి ఏం చేయాలి పని లేదండి. చిన్న విషయంలో తప్పిపోయినా చాలు, అది పాపమే. ఆజ్ఞాతిక్రమమే పాపం. చేయకూడదన్న పని చేస్తేనే పాపం. ఏముందిలే ఏముందిలే అనుకోనైతేనే ఆ పాపంలో పడిపోతాం. అయితే దాని నుంచి పాపము చేయుట ద్వారా దేవుని కోపం మన మీద ఉంటుంది, ఉగ్రత మన మీద ఉంటుంది. కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి పశ్చాత్తాపపడి కన్నీరు విడిచి తన పరుపు తేలునంతగా, తన పాపము పారిపోవునంతగా ప్రార్థన చేసిన దావీదును మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మరి ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను. దావీదు సౌలు తరుగుతున్నటువంటి సమయంలో అరణ్యంలో ఉన్నప్పుడు అక్కడ నాబాలు యొక్క కొన్ని గొర్రెలను కూడా కాస్తూ ఉన్నాడు, దొంగల బారిన పడకుండా, అలాగే అడవి జంతువుల బారిన పడకుండా కాస్తూ ఉంటే ఈ గొర్రెలు ఎవరి మనం కాపాడుతున్నాం కదా, నాబాలు ఏం తెలిసినప్పుడు అన్నాడు, నాబాలు దగ్గరికి కొంతమంది పంపించి, ఇదిగో మరి దావీదు రాజు గారు ఇక్కడ నీ గొర్రెల్ని వీళ్ళందరినీ కాపాడుతూ ఉన్నాడు కదా, మరి మాకు ఆహారం పంపించమంటే దావీదు ఎవడు, యెషయీకు ఎవడు అని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఆ మాటలు చెప్పగానే దావీదుకు కోపం వచ్చేసింది. ఈ దినాన అతడు ఖచ్చితంగా చనిపోవాల్సిందని చెప్పేసి బయలుదేరి వచ్చేటప్పటికి కొంతమంది ఈ నాబాలు అంటే మూర్ఖుడట, కానీ నాబాలు యొక్క భార్య అబీగయీలు ఆమె దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ. ఆమె ఏం చేసిందంటే ఈ మాటలని, అమ్మో దావీదు వస్తే నా భర్తను చంపేస్తాడని చెప్పేసి ఆమె కావలసిన ఆహార పదార్థాలు అన్నీ కూడా తీసుకొని మరి గాడిదల మీద వేసుకొని ఎక్కి వెళ్ళి దావీదును చూడగానే గాడిద దిగి సాష్టాంగపడి ఏమందంటే, అయ్యా నా భర్త నాబాలు చేసిన తప్పు నాదిగా ఎంచు ప్రభువా, దయతో క్షమించిన ఆయన అని మరి కన్నీరు గార్చి ప్రార్థన చేసింది. అప్పుడు దావీదు అంటాడు, నేను ఈ దినాన ఒక మనిషిని చంపకుండా నీవు ఆపావు, దేవుడు నీకు సహాయం చేశాడని దావీదు మాట్లాడుతూ ఉంటాడు. కనుక ఇక్కడ ఇక్కడ నేను గమనించాల్సింది ఏంటంటే, నాబాలు తప్పు చేశాడు, పాపం చేసినట్టే లెక్క. కానీ ఆ పాపం కొరకు ఆయన భార్య అయిన అబీగయీలు దావీదు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడినట్టుగా చూస్తున్నాం. కనుక నీ కుటుంబంలో నీ భర్త నీ మాట వినకపోవచ్చు, లేదా నీ భార్య నీ మాట వినకపోవచ్చు, వీళ్ళిద్దరిలో ఎవరైనా పాపం చేసుకోవచ్చు. అయితే వారిని బట్టి నువ్వు దేవుని ఎదుట కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. నీ బిడ్డలు బట్టి నువ్వు కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. యోబు గారు ఏం చేస్తారండి? ఒకవేళ తెలుసో తెలియకో నా బిడ్డలు పాపము చేశారేమో అని ఉదయకాలమునే బలి ఇచ్చేవాడంట ప్రతిదినం. ఎందుకని? నా బిడ్డలు ప్రభువా ఒకవేళ పొరపాటు చేశారేమో దయతో క్షమించు నాయన అని ఒక్కొక్కరి నిమిత్తం బలి అర్పించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఒక తండ్రి తన కుమారుల కొరకు ఎలాగ బలి అర్పించాడో, అనగా ప్రార్థన చేశాడో, ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ బిడ్డల కోసం రేయి మొదటి జామున కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. మార్టిన్ లూథర్ గారి తల్లి అలాగ ప్రార్థన చేసింది. ఆ తల్లి ప్రార్థనలే మరి వాళ్ళు అంత ఇదిగా మరి దేవుని ఆ రాజ్యంలో దేవుని సన్నిధిలో గొప్ప ప్రవక్తలుగా పిలువబడుతూ ఉన్నారు. అలాగే తల్లిగారు చేసిన ప్రార్థన మరి ఈరోజు ఐజక్ని మార్చొచ్చు. రేపు పొద్దున ముగ్గురు బిడ్డలు కూడా దేవుని సన్నిధికి వచ్చి ఒక పెద్ద సభ ఏర్పాటు చేస్తే ఆమె ఉన్నప్పుడే అది చూసుకుంటే ఎంత సంతోషం అండి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగ మనం ప్రార్థన చేద్దాం. కనుక పశ్చాత్తాప ప్రార్థన అనేది పరిస్థితుల్ని మార్చివేసింది. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథం నలభై ఏడవ కీర్తన ఏడవ వచనంలో, నలభై ఏడవ కీర్తన ఏడవ వచనంలో దేవుడు సర్వభూమికి రాజు అయి ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి.
మీకు రాజయ్యున్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి.
ఇప్పుడు పౌలు సీలలు జైల్లో వేశారు, చెరసాలలో వేశారు, కొండలు బిగించారు, కాళ్ళకి చేతులకి అన్నీ కదలకుండా ఉన్ని దెబ్బలు తగిలిని బాధలు, ఏడవాల్సిన పరిస్థితిలో దుఃఖంలో ఉంటే వీళ్ళు ఏమైనా ఏడుస్తున్నారా? ఏడవట్లేదట. పౌలు సీలలు కీర్తనలు పాడుతున్నారట, పాటలు పాడుతున్నారంట. ఆ పాటలకి దేవదూత వచ్చి అతని వాళ్ళ చేతికి ఉన్న సంకెళ్ళన్నీ విడిపించి ఆ జైలు గోడలు తాళాలు కూడా బద్దలు కొట్టేసేసినాయి. ఎందుకు? పాటలు పాడతారట. ఎక్కడో మాట చూశాను నేను, కీర్తనలు పరలోక రాజ్యానికి బాటలు అంట. పాటలు, కీర్తనలు అంటే పాటలే కదా, పాటలు పరలోక రాజ్యానికి బాటలు. ఎంత చక్కగా ఉంది అంటే మనము పాడితే, మీరు ఎప్పుడన్నా ఆంధ్రప్రదేశ్ కీర్తనలు పాడండి, అసలు ఒక పాట పాడితే అందులో ఒక మెసేజ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ కీర్తన ఒక పాటలో ఒక పూర్తి సందేశం ఉంటుందండి. అలాగూ ఆ పాటలు పాడాలి. నీకు కష్టం వచ్చినప్పుడు ఏడ్చావా, అందులో నుంచి నువ్వు బయటికి రావాలంటే దేవుని పాటలు పాడు. పాటలు పాడమంటే సినిమా పాటలు కాదు, దేవుణ్ణి స్తుతిస్తూ పాడాలి, రమ్యముగా పాడాలన్నాడు. ఇంకా ముప్పై మూడవ కీర్తనలో మూడవ వచనంలో ఒక చక్కని మాట చూస్తాం. ముప్పై మూడవ కీర్తన మూడవ వచనం ఏంటది? ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపు.
ఆయనను గూర్చి ఆ, ధ్వనితో ఇంపుగా వాయించుడి.
అది ఆయన గురించి నూతన కీర్తన పాడుడి. మరి మిషలో కూడా ఎంత చక్కగా పాటలు పాడుతుంది. ఏదో చిన్నప్పటి నుంచి ఆ పాటలు పాడాలని ఇంట్రెస్ట్. మరి వాళ్ళ నాయనమ్మ నుంచి వచ్చిందేమో నాకు ఆ డౌటు. ఆమె కూడా చక్కగా పాటలు పాడిద్ది. అదే మరి వాళ్ళ నాయనమ్మ నుంచి మిషన్లకు కూడా ఆ పాటలు పాడే ఆలోచన, ఇంట్రెస్ట్. పైగా ట్రాక్ మీద పాడటం, అది సరి చేసుకొని కరెక్ట్గా టైంకి పాడటం. ఇప్పుడు అలాగ పాడితే దేవుని సన్నిధిలో ఏదో ఒక రీతిగా మనం వాడబడాలండి. అలాగ రమ్యంగా కీర్తన పాడాలి, కొత్త కీర్తన పాడాలని చెప్తూ ఉన్నాడు. అలాగే మరి హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు కనుక మనం చదివితే, హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో, ఇశ్రాయేలు నీ పాపము చేత నువ్వు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి.
నీ పాపము చేత కూలితివి గనుక
మీరు ఆయనతో చెప్పునదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుతున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి.
నీకు మా పెదవులను అర్పించు.
అంటే పాత నిబంధనలో జరిగినటువంటిది ఏంటంటే, ఒకవేళ మనం తప్పు చేసాం, పాపం చేసాం, ఆ పాపాన్ని విడిపించుకోవడానికి దహన బలి అర్పించాలి, పాప పరిహారార్థ బలి అర్పించాలి. పేదవాళ్ళు అయితే మరి పావురాళ్ళు అర్పిస్తారు.
గువ్వ గువ్వ.
అదే కొంచెం ధనవంతులైతే గొర్రెలు మేకలు అర్పిస్తారు, ఇంకా ఎడ్లు కూడా అర్పిస్తారు ఇంకా ధనవంతులైతే. అయితే అవేమీ లేవు కదా మనకి. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? బలిని కోరుకోవట్లేదంట, ఆయన ఆజ్ఞను పాటించమని అని చెప్తున్నాడు. రెండోది ఏంటో తెలుసా? ఇక్కడ వీళ్ళు చెప్పే మాట, మా పెదవులు ఇవే మాకున్నాయి, ఎడ్లకు బదులుగా మా పెదవులు ఉన్నాయి. మా పెదవులు అంటే మా నోటితో నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా, ఆ ఎడ్లకు బదులుగా మా పెదవుల్ని అంగీకరించు ప్రభువా అని చెప్తున్నాడు. కనుక నీవు పాపము చేసి దేవుని ఉగ్రతకు లోనయ్యవన్నప్పుడు పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి, నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోవాలి. అలాగే దేవుని సన్నిధిలో స్తుతించి పాటలు పాడితే ఆయన నీ పాపము నుంచి విడుదల చేస్తాడు. దావీదు చెప్పినట్లుగా నా పాపములను నా దోషములను కడుగు ప్రభువా అని చెప్పాడంటే, ఆయన రక్తములో మన పాపములను కడుగుకుంటే ఆయన మన దోషములను తీసివేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ రక్తము ఎప్పుడు సూచనగా ఉండాలంటే బా ఇప్పుడు బల్ల ఆరాధన కార్యక్రమం కూడా ఉంది ఈరోజు మనకి. అంటే ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగటం అంటే రొట్టెను ఆయన శరీరంగా అనుకొని ద్రాక్షారసమును ఆయన రక్తంగా అనుకొని వాటిని తీసుకుంటే యేసుక్రీస్తును మనలోకి తీసుకున్నట్లు లెక్క. అప్పుడు మనం పాపం చేయకుండా ఉంటాం. అయితే అపవాది చేత నువ్వు పట్టబడి పాపంలో పడితే మరలా పశ్చాత్తాప ప్రార్థన ఈ రీతిగా నువ్వు చేసినట్లయితే నీవు నీ పాపం నుంచి విడుదల పొందగలవు. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో కనుక మనం చూసినట్లయితే, యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, భక్తిహీనతయను త్రాళ్లతో దోషములను లాగుకుని వారికి శ్రమ, బండి మోకుల చేత పాపమును లాగుకొని వారికి శ్రమ.
చేత పాపము లాగుకొని వారికి శ్రమ, వారు ఇట్లనుకొనుచున్నారు.
అంటే చాలు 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 చాలు. ఇక్కడ ఏమంటే భక్తిహీనత కలిగినటువంటి వాళ్ళు త్రాళ్లతో దోషములు లాక్కుంటున్నారు. ఇప్పుడంటే పంపులు ఉన్నాయి. ఇదివరకు బావిలో నీళ్లు చేదుకోవటమే కదండి. బావిలో నీళ్లు చేదుకోవాలంటే బకెట్కి తాడు కడతారు, ఆ గిలక మీద నుంచి లాక్కోవాల్సింది, తాడుతో లాగితే నీళ్లు వస్తాయి, ఆ నీళ్లు పడుతుంది. ఇప్పుడు వీళ్ళంట ఆ నీళ్లు కాదు వీళ్ళు లాక్కునేది, పాపం.
పాపం.
ఆహా, పాపాన్ని లాక్కుంటున్నారంట. మరి వాళ్ళు అలా అంటే ఏంటంటే తెలిసి కావాలనే చేస్తూ ఉన్నారు. అలా చేసే వాళ్ళకి శ్రమ అని మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దావీదు భక్తిపరుడు కనుక, భయభక్తులు ఉన్నాయి కనుక, అయ్యో నేను తప్పు చేశాను కాబట్టి దేవుడు నా మీద కోపడతాడేమో, నన్ను తన సన్నిధి నుంచి తీసివేస్తాడేమో. ఆ సన్నిధి లేకపోతే మనం బ్రతకలేమండి. సన్నిధి లేకపోతే సజీవులుగా కూడా ఉండలేము. మరి నిన్నటి దినాన పాస్టర్ గారికి మరి విపరీతమైన ఆ కడుపులో నొప్పి, ఆ కిడ్నీ ప్రాబ్లం, అక్కడ నొప్పి ఏదో ఉందనిపించింది. మరి చిన్న రాయి లాంటిది ఏదైనా ఉందేమో. కానీ మరి ఆ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత మరి రాత్రి ఒకటిన్నరకే మరి ఆ స్వస్థత కలిగింది, నొప్పి నుంచి విడుదల కలిగింది. ఈరోజు క్షేమంగా ఇక్కడ సన్నిధి ఈ ఆరాధన జరుపుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. అపవాది చేసే పని ఎలాగైనా కానీ తల్లిగారు చెప్పినట్లుగా పోయిన వారం మరి నేను వచ్చాను, మరి ఈ వారం కూడా నేను వస్తున్నాను. అరే ఈ ప్రార్థన వీళ్ళు మళ్ళీ మొదలు పెట్టినట్టున్నారే, ఇంతకుముందు లేదు, మళ్ళీ వీళ్ళు మొదలు పెట్టినట్టున్నారే, ఏదో ఒకటి చేయాలి. ఏమండి, అపవాది తన పని తను చేస్తానే ఉంటుంది, ఏదో ఒకటి అది చేయాలని పథకం వేసింది. కానీ మనందరి ప్రార్థన, మరి ఐజాక్ గారి ప్రార్థన, తల్లిగారి ప్రార్థన మరి ఆలకించి మరి పాస్టర్ గారికి మంచి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఒకసారి దేవునికి స్తోత్రం.